శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈవేళ ఒక సంస్కృత ఆర్యోక్తితో మీ ముందుకు వచ్చాను. దాని గురించి కొద్దిగా మాట్లాడి అందరికీ ఉపయోగపడే రెండు విషయాలు పంచుకుందామని. ఆరబ్ధం ఉత్తమ జనా న పరిత్యజంతి అన్నది సుభాషితం అన్నమాట. ఇందులో మనం గమనించినట్లయితే ఆరబ్ధం మొదలు పెట్టడం, ఎవరు? ఉత్తమ జనాహ, ఉత్తమ జనులు అంటే సంస్కారవంతులు ఏ పనైనా మొదలెట్టినట్లయితే వాళ్ళు చక్కగా దాన్ని ముందరే పనిని మొదలుపెట్టే ముందే ఒక ఒక ప్రకట ప్రణాళిక వేసుకుని ఒక పరిశీలన చేసుకుని ఆ పరి ఆ పని మనం చేయగలమా, మనం అవసరమా, కష్ట నష్టాలు అవన్నీ ముందరే బేరీజు వేసుకుని చక్కగా వాళ్ళకున్న నాలెడ్జ్ తోటి అప్పుడున్న సిచ్యువేషనల్ అవేర్నెస్ని బట్టి ఆ పని ప్రారంభించేటప్పుడు ఇవన్నీ ముందరే చూసుకుని వాళ్ళు కార్యక్రమం చేస్తారు. అలా చేసి ఉత్తమ జనాహ నా పరిత్యజంతి, ఒక కార్యక్రమం మొదలెట్టినట్టయితే ఏదే పనినైనా వాళ్ళు నా పరిత్యజంతి, మధ్యలో వదిలిపెట్టరు. ఉత్తమ జనాహ ఆరబ్ధం నా పరిత్యజంతి అంటే మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా మధ్యలో వదిలివేయరు అన్నమాట. ఈ సుభాషితం ఎంత చాలా అర్థవంతమైన, అలాగే మనకి స్ఫూర్తిదాయకమైన, అలాగే మనం ఈ విధంగా చెయ్యాలి అని చెప్తున్న సుభాషితం అన్నమాట. అంటే ఒక పని మొదలుపెట్టే ముందే మనం అది చెయ్యగలమా, ఇది అవసరమా మనకి, అక్కర్లేదా, అవన్నీ మన విషయాలన్నీ బేరీజు వేసుకుని ఆ పనిని మొదలు పెట్టాలి. మొదలు పెట్టుకున్నాక ఇంకా you should never look back. అంటే అక్కడ మనం ఏంటంటే తర్వాత మనకి చిన్న చిన్న ఉదాహరణలు, అబ్బాయి వాళ్ళు చాలా రోజు బిజీ అయిపోయాం, ఆఫీస్లో ఏదో పని ఉంది, లేకపోతే ఏదో ఇంకోటి ఏదో అయిపోయింది, ఈ పని నేను రేపు చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం అని పోస్ట్పోన్మెంట్, ప్రొక్రాస్టినేషన్ అంటే ఒకటి ముందరికి పంపేయడం, లేకపోతే దాని ఊరికే జరిపేస్తూ ఉండడం. అటువంటివి లేకుండా ఈ ఉత్తమ సంస్కారవంతులు ఏం చేస్తారంటే వాటిని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మధ్యలో వదిలిపెట్టకుండా దాని చివరి వరకు తీసుకెళ్తారనమాట. అప్పుడే మనకి ఏమవుతుంది, ఒక తలపెట్టిన పనికి పరిపూర్ణమైన ఫలం, అలాగే దాని దానికి సంబంధించిన విజయం, అవన్నీ కూడా ఆ ఉత్తమ సంస్కారవంతులకి లభించే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనం పరమేశ్వరుని మీద భారం వేసి కార్యక్రమాలను చేసుకుంటూ ఉంటాం. ఆయన ఎప్పుడు జనాన్ని, ఉత్తమ జనుల్ని, మంచి వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తారా ఆయన అంటే, వాడి ద్యుతి అంటారు గురువు గారు. ఏమంటారు అంటే వాడు ఆ, ధృతి, ధృతి కాదు ధృతి అంటే ఇది చెయ్యాలన్న సంకల్ప బలం ఎంత ఉంది వాడికి, ఆ పట్టుదల ఎంత ఉంది, ఈ పని చేయగలడా లేదా, మధ్య మధ్యలో అడ్డంకులు ఎదురైనా దాన్ని వదలకుండా చేయగలుగుతుందా లేదా అన్న దాన్ని బట్టి ఏ, నీకు ఆ చివరి ఎండ్ రిజల్ట్ వస్తుంది అనమాట. మన జీవితంలో చాలా ఉదాహరణలు ఉంటాయి. మన ఎవరి జీవితాన్ని వాళ్ళని మనం పునరాలోకనం చేసుకున్నట్లయితే మనం ఎక్కడైతే మన ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎఫర్ట్ అంతా పెట్టి అలాగే ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిసోర్సెస్ను ఉపయోగించి జాగ్రత్తగా పనిని ఎప్పుడైతే చేస్తామో చక్కనైన ఫలితం పరమేశ్వరుడు పైన అందజేస్తాడు మనకి. ఎందుకంటే వీడు జాగ్రత్త కష్టపడ్డారా ఈ పని ప- ఫలితాన్ని అందిపుచ్చుకోవడానికి, వారికి కష్టం మధ్యలో వివిధ విధమైన అడ్డంకులు వచ్చినా కూడా, వేరే వేరే డిస్ట్రాక్షన్స్ వచ్చినా కూడా వాడు ఫోకస్డ్గా డిటర్మిన్డ్గా ఈ పని చేస్తున్నాడు. అందువల్ల వీడికి ఖచ్చితంగా మనం కూడా ఆ, వాడికి ఆ విజయాన్ని సంప్రాప్తింపజేయాలి అన్న ఇది పరమేశ్వరుడికి కూడా కలుగుతుందని అనిపిస్తూ ఉంటుంది నాకు. Many times when we look back in our own examples of doing things, చాలా ఉదాహరణలు ఉన్నాయి నాకైతే అలాగా. అందువల్ల ఇది చదువుతున్నప్పుడు ఇప్పుడు సంస్కృత భాష చదువుతున్నాం కదా, ఆ, అంటే ఇప్పుడు చాలా ఇప్పుడు వేద వాంగ్మయం ఇవన్నీ చూస్తున్నప్పుడు చాలా వరకు ఆ పద విచ్ఛేదనము ఇవన్నీ అర్థం కాక కష్టపడుతూ ఉండేవాళ్ళు అనమాట. అంటే కొన్ని కొన్ని తెలుస్తుంటే కొన్ని తెలియవు, అక్కడ ఉన్న మీనింగ్ బట్టి అక్కడ ఎక్కడ బా- ఇది చేయాలి, లేదా మనకు దొరికిన పుస్తకాల్లో అవి కరెక్ట్గా పద విచ్ఛేదనం చేసే మీనింగ్స్ అవి రాసి ఉన్న ఉన్నట్టయితే అవి చదువుకోగలం. అందువల్ల ఏంటంటే చాలా కాలంగా ఒక కోరిక ఈ సంస్కృతాన్ని కొద్దిగా ఆ స్ట్రక్చర్డ్గా ఏం విభక్తులు ఏంటి, ప్రథమ పురుష, ద్వితీయ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష, ఇవన్నీ ఏమిటి, ఎలా మాట్లాడుతున్నారు, వెర్బ్ ఫార్మ్స్ ఎలా మారుతున్నాయి, ఇవన్నీ ఇవన్నీ తెలుసుకుంటే మనకి ఒక విధమైన నాలెడ్జ్. కాస్త పుస్తకాలు ఇప్పుడు ఈ వాంగ్మయం, పురాణాలు, ఇప్పుడు మన ఇతిహాసాలు ఇట్లా తిరిగేస్తుంటే రా చూస్తున్నట్లయితే వాటిలన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించే అవకాశం అక్కడున్న ఆ, ఆ, వాళ్ళు మహాత్ములు వాళ్ళు మనకి ఏం చెప్పడానికి ప్రయత్నించారు, మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం, ఇందులో అర్థం ఒక అక్షరం మారితే ఎలా మారిపోతుంది, ఇందులో ఈ ఒత్తి ఎలా పైకి పెడితే ఎలా మారిపోతుంది, ఇవన్నీ కూడా మనకి అవగాహన వచ్చినట్లయితే దాన్ని ఇంకా మరింత ఆస్వాదిస్తూ ఆ ఆ అవన్నీ చదువుకోవడానికి, అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేయడానికి మనకు అవకాశం ఉంటుంది అనమాట. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్, ప్రస్తుతం నడుస్తున్న ఒక ఎఫర్ట్ ఫ్రమ్ our side. అంటే ఈవిడ నేను కలిపి ఇప్పుడు పిల్లలు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు అందరూ బిజీ అయిపోయారు, వాళ్ళు వాళ్ళు అందరూ వాళ్ళ చ- కార్యక్రమం, వాళ్ళ చదువులు, వాళ్ళు జాబ్స్ వాళ్ళు అవి చేసుకుంటూ ఉంటున్నారు. ఇందులో ఇందులో ఈ సంస్కృతాన్ని ఒకదాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేసుకుని మన చ- ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇతిహాసాలు వీటిలో కనీసం రోజుకో పేజీ చూసి అందులో వాటి అర్థం ఏంటి, ఏమన్నా రెండు శ్లోకాలు చదువుకుని అవన్నీ చదువుకున్నట్టయితే ఆ, అవన్నీ నేర్చుకోవడానికి ఎంత అది భాండారం మనకి. ఇప్పుడు ఒక అన్నమయ్యని తలుచుకున్నట్టయితే, మొన్న పిల్లతో ఎవరితో మాట్లాడుతుంటే నేను అంటున్నాను, ముప్పై రెండు వేల కీర్తనలు ఆయన రాశారంటే మహానుభావుడు, అది మనం ఏదో నువ్వు నేను చదువుకుంటామని రాయలేదు ఆయన. ఆయన భక్తి పారవస్యంతో ఆయన మొదలుపెట్టి ఆయన రాసుకుని ఆయన జన్మను చరితార్థం చేసుకోవడానికి ఆయన ముప్పై రెండు వేల కీర్తనలు రాశారు. అంటే మనం ఒక సింపుల్ మ్యాథ్ చేసినా కూడా ఆయన suppose hundred hundred and thirty years జీవించి ఉన్నారంటే ఆయన ప్రతిరోజు మినిమం ఒక కీర్తన రాసుంటే అన్ని వేల కీర్తనలు అయి ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు ఎప్పుడూ ఆ పరమేశ్వర సాంగత్యంలో పరమేశ్వర ఆ లీలా వాటిలన్నింటినీ చదువుకోవడం, చూసుకోవడం, చేసుకోవడం, వాటిని అనుభవిస్తూ ఉండడంతో ఆ వాళ్ళ జీవితాన్ని గడిపారనమాట. అటువంటి మహానుభావులు రాసిన సాహిత్యాన్ని కనీసం వాళ్ళ అనుభూతిని మనం తెలుసుకునే ప్రయత్నం చేసి మనం ఆ పరమేశ్వరుడితో అనుసంధానం అవుదాం అనుకున్నప్పుడు, లేకపోతే ఈ పూజ అవన్నీ చేస్తున్నప్పుడు ఈ తెలుసుకోవడం వల్ల, ఈ భాష అంతా తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల ఒక మంచి అవకాశం కలుగుతుంది. మనం చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశం కలుగుతుందన్న దృష్టితోటి ప్రస్తుతం సంస్కృతం ఒకటి నేర్చుకుంటున్నాం అనమాట. అది ఇప్పుడున్న అంటే డైలీ దైనందిన జీవితంలో ఉండే ఆఫీసు వ్యవహారం, లేకపోతే ఇంకొక ఎక్కడికో వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళాలి, ఇటు పక్కకి వెళ్ళాలి, అది కార్యక్రమం అవన్నీ ఉంటూ ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు వాటిని వదలకుండా జాగ్రత్తగా చేస్తూ ఇది కూడా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం అనమాట. అందులో ఉన్న ఈ మొదటి సుభాషితం ఆ
ఆరబ్ధం ఉత్తమజనాః.
ఆరబ్ధం ఉత్తమ జనా నా పరిత్యజంతి, మొట్టమొదటి స్టేట్మెంట్ దాంతో స్టార్ట్ అయింది ఆ పుస్తకంలో. అద్భుతంగా ఆయన గురువు గారు కూడా చక్కగా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ విధంగా ఈ సుభాషితాన్ని అనుసరించి మనందరం కూడా మనం చేసే పనుల్లో ముందర మొదలు పెట్టేటప్పుడే ఆలోచన చేసుకోవాలంతే. అంతవరకు చేసుకోవడం, తర్వాత ఒకసారి ఈ పని మనం చెయ్యాలి అని అనుకున్న తర్వాత దాన్ని మనం సమయాన్ని కేటాయిస్తూ ఉండడమే. అలాగా జాగ్రత్తగా జరిపి seven habits of highly effective పీపుల్లో Stephen Covey కూడా అదే చెప్తాడు ఆయన. ఒక బకెట్లో మనం పెద్ద పెద్ద రాళ్ళు వేసేస్తే వేసేసి ఉంటే మన అంటే ఇంపార్టెంట్ కార్యక్రమాలు అవి చేసాక చుట్టూ దాని చుట్టూ చాలా హోల్స్ ఉంటాయి, చిన్న చిన్న పనులు చేయడానికి అవన్నీ మనకి టైం దొరుకుతుంది, అన్ని జరుగు జరుగుతూ ఉంటాయి అన్నమాట. హైలీ ఎఫెక్టివ్ పర్సన్ ఎప్పుడవుతాం అంటే మనం మన ఇంపార్టెంట్ టాస్క్స్ని మనం టైం అలొకేట్ చేసుకుని వాటిని జాగ్రత్తగా చేసుకుని, అలాగే మిగతా విషయాలకు కూడా మిగతా మనం సాంఘికంగా మనం సొసైటల్ లివింగ్ పీపుల్ వాళ్ళందరితో మన మానవీయ సంబంధాలు మనం ఎలా మెయింటైన్ చేయాలి అవన్నీ కూడా పక్కన జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం మేజర్ టాస్క్స్ అనుకున్నాం, మనం డెఫినెట్గా టిక్ పెట్టాలి ఆ రోజు అనుకున్న వాటిని ఆ టైం సమయం కేటాయిస్తూ మిగతా వాటిని కూడా చేసి మనందరం హైలీ ఎఫెక్టివ్ పీపుల్గా కూడా ఉండొచ్చు. ఇది కొత్త తరంలో ఇప్పుడు వెస్టర్నైజ్డ్ వరల్డ్లో ఆయన చాలా అద్భుతంగా రాస్తారు పుస్తకం.
స్టీఫెన్ కోవీ అని Seven Habits of Highly Effective People, అందులో టైం మేనేజ్మెంట్ దాని గురించి చెప్పుకొచ్చి రాస్తారన్నమాట. ఈ సూత్రం కూడా మనకి ముందర మన ఆర్యులు మనకి ఎప్పుడో ముందరే చెప్పారు. ఉత్తములు పని మొదలుపెట్టినట్టయితే ఎప్పుడు ఆపకుండా చక్కగా చేసుకుని వెళ్తారని చెప్పి చెప్పారు. మీరందరూ కూడా ఈ సూత్రాన్ని, ఈ సుభాషితాన్ని జీవితంలో తీసుకుని ఆ విధంగా ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ.